ఆడపిల్లలతో ఆడుకోవడము, ఒక ట్రాన్స్‌జెండర్ పరువు తీయడము, ఒక హిజ్రాల పరువు తీయడం, మాలాంటి ఒక దేవుని పేరు మీద ఉన్న వాళ్ళ పరువు తీసుకుంటా ఈ రోజు మాకు పెద్ద మచ్చ తెచ్చి ఇచ్చినందుకు మాలాంటి వాళ్ళు ఒక చిన్న బతుకు మాది, కానీ మా బతుకులను ఇంకా నాశనం చేస్తున్నట్టు అది మాకు నచ్చలేదండి. ఇట్లా కోట్లాది కోట్లాది మనీ వాని అకౌంట్లో పడుతున్నాయి, పోతున్నాయి, ఒక కత్తులతో దాడి చేస్తారు, అంత చేస్తారు. ఈ రోజు చూసుకుంటే ఒక గురువు అంటే ఒక తల్లితో సమానం, మాకు ఒక తల్లితో సమానమైన దాన్ని పెళ్లి చేసుకొని సంసారం చేస్తే రేపటికి సమాజానికి ఏం చెప్పదలుచుకుండు వీడు అంటే, రేపు తల్లి పిల్ల కూడా పెళ్లి చేసుకొని సంసారం చేసుకునే బతుక ఇది. మన సనాతన ధర్మం కాపాడే విలువ ఇదేనా? సనాతన ధర్మం అంటే మన కట్టుకి, మన బొట్టుకి, మన బోనాలకి మనకున్న ఒక మంచి పేరు. కానీ ఈ పేరును కలా వేస్తే మాత్రం ఎవరు ఊకోరు. ఓ ట్రాన్స్ కమ్యూనిటీలలో ఒక సిజేరింగ్ చేయించుకుని ఒక ట్రాన్స్ కమ్యూనిటీ ఇజ్జత్ తీస్తున్నాడు నా కొడుకుని. అలాంటి వాళ్ళని శిక్షించండి. ఇలాంటి వాళ్ళని మాత్రం ఎవరు సపోర్ట్ ఇవ్వద్దు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మాత్రం ఒక ఆడపిల్లని ఖరాబ్ ఈ రోజు ఇజ్జత్ తీస్తట్టు చేసేసిండు. జర ప్లీజ్ ఆడపిల్లకి హెల్ప్ చేయండి.